కుటుంబం భరణి గారి కుటుంబం కుటుంబం. లేదు లేదు, ఫస్ట్ తనూజ కనెక్ట్ అయ్యా. తన సిస్టర్ బాండింగ్, తన బాండింగ్ కానీ అంతా చాలా కరెక్ట్గా ఉంది ఆమె, అందుకే ఆమె కనెక్ట్ అయ్యా. నెక్స్ట్ దివ్య, దివ్య కూడా ఏ చిన్నదైనా సరే అంత చాలా మెచ్యూరిటీ, అంత చిన్న వయసులో అంత మెచ్యూరిటీ. దివ్య కూడా బాగా ఆడుతుంది, దివ్య కూడా కనెక్ట్ అయ్యా.
ఏంటి నాన్న నువ్వు చేస్తున్నది నాకేం నచ్చలేదు నాన్న. అందరూ చూడు నాన్న, వాళ్ళు ఎలా నన్ను ఎగతాళి చేస్తున్నారు. నేను అప్పుడు దానికి కాదు అని చెప్పాను నాన్న. మీరు టాస్క్ ఆడుతున్నప్పుడు కూడా నేను మిమ్మల్ని పిలిచాను నాన్న, మీరు నన్ను పట్టించుకోవటం లేదు నాన్న. ఎలా అయితే ఎలా నాన్న, నువ్వు అర్థం చేసుకోవాలి కదా నాన్న. ఎప్పుడు ఆ దివ్య దగ్గరికే వెళ్తున్నావు నాన్న. ఏంటి ఏంటి ఓ మాట్లాడుతున్నావు? ఇదిగో మాధురి, నువ్వు నిన్నగాక మొన్న వచ్చావు, ఏంటి నువ్వు బిల్డప్ ఇస్తున్నావేంటి? ఇక్కడ అలా చెల్లావు ఇక్కడ. ఆహా, ఏం చేస్తారు ఏం చేస్తారు? మీలాంటి వాళ్ళు చాలామందిని చూసాం. గో తనుజ, నువ్వు కూడా మారిపోతున్నావు, నువ్వు నువ్వు మారిపోతున్నావు. భరణి సార్కి నువ్వు సపోర్ట్ చేయట్లేదు, నువ్వు అది గుర్తుపెట్టుకో.
ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? సూపర్ ఆడావు తెలుసా, నువ్వు ఎంత బాగా ఆడావు తెలుసా, చాలా చాలా బాగా ఆడావు, సూపర్ ఆడావు. అరే నువ్వు గేమ్లో చాలా ఎఫర్ట్ చూపించావురా, ఎక్సలెంట్గా ఆడావు, సూపర్ ఆడావు, ఏడవకు.
పవన్ డెమాన్ పవన్. అవును, అప్పుడు మాట్లాడినప్పుడు అప్పుడు ఏం చేసావు? అప్పుడు మాట్లాడకుండా ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నావు. టాస్క్లో ఎందుకు మాట్లాడలేదు నువ్వు?
చిన్న చిన్న విషయాలకి పట్టించుకుంటే ఎలాగా? నేను అక్కడ ట్రై చేశాను, నిన్ను సేవ్ చేద్దామని అనుకున్నాను, కుదరలేదు, అక్కడ అవ్వలేదు, నేనేం చేయను? అలా చూడకు నువ్వు. కావాలని నేను చేశానంటే కావాలని ఎవరు చేయరు, అది అక్కడ గేమ్లో అలా జరిగిపోయింది.
బ్రో చాలా చాలా సిల్లీగా ఉంది బ్రో, నువ్వు మాట్లాడేది ఏం కరెక్ట్గా లేదు బ్రో, సిల్లీగా ఉంది. ఈ రీజన్స్ చెప్పి నువ్వు ఎవరైనా చెప్తే ట్రోల్ అయిపోతావు బ్రో బయట.
ఏం చేస్తున్నారు అక్కడ? క్లియర్గా మాట్లాడా. ఎవరో ఎవరు మాట్లాడారు? ఈ బిగ్ బాస్ అందరూ కలిసి కుట్ర చేస్తున్నారు. బిగ్ బాస్ ఎవరో నేను ఆరోగ్యమేమో.
నా నాకెందుకో మీరు టాస్క్ బాగా ఆడినట్టు అనిపించట్లేదు బ్రో, నాకెందుకో అనిపించలేదు, నాకెందుకో మీరు బాగా ఆడుతున్నట్లుగా అనిపించలేదు. ఎక్కడ ఆడారు ఎక్కడ ఆడారు? నేను సంచాలక చేశాను, ఎక్కడ ఆడారు? నాకు నాకు నచ్చలేదు మీరు.
తప్పు అయిందని ఒక్కసారి జరిగితే మొత్తం అందరూ వచ్చి నా మీద పడి ప్రతిదా నన్ను ఎందుకు ఏడిపిస్తున్నారు? నేను ఏం చేశాను? బిగ్ బాస్ నాకు చాలా, వీళ్ళందరూ నాకు నన్ను సూటిపోటి మాటలతో చంపుతున్నారు. ఏం చేస్తున్నారు మీరు? నన్ను ఏడిపిస్తున్నారు మీరు. ఎంతకాలం ఏడిపిస్తారు? ఒక్కొక్కరికి చెప్తుంటే నాకు కళ్ళంబట నీరు వస్తున్నాయి.